Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనమును చూద్దాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్న దేవుడు. అవును, యుగయుగములకు ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనల్ని ప్రేమించి మన పాప భారమంతటిని భరించి మన కోసం శిలువలో మరణించి తిరిగి లేచిన దేవుడంట. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడంట, ఒకే రీతిగా ఉన్న దేవుడంట. చూడండి, ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు వారికి తోడుగా ఉండి వారికి ఆహారమునిచ్చి పానీయమునిచ్చి ఆయన పోషించిన దేవుడు. తన భక్తులు శ్రమలో, ఆపదలో, అపాయంలో ఉన్నప్పుడు ఆయన అగ్ని మధ్యలోనికి దిగివచ్చి షద్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడిన దేవుడు. దానియేలును సింహాల గుహలో నుంచి విడిపించిన దేవుడు. ఆ మత్స్యము గర్భములో యోనాను కాపాడి విడుదలనిచ్చిన దేవుడు. అవును, తన ప్రవక్తలను అభిషేకించి ఎంతో బలంగా వాడుకున్న దేవుడు. ఈ రోజు వరకు కూడా ఆయన శక్తి, ఆయన బలము, ఆయన జ్ఞానము, ఆయన మంచితనము, ఆయన కృప ఏమాత్రము మారలేదు. అది అనుదినము నీ పట్ల ఆయనకు నూతన వాత్సల్యాన్ని కలుగజేస్తుందంట. కాబట్టి ప్రియమైన వారలారా, మన జీవితంలో కీడు కానీ, నష్టము కానీ, అపాయం కానీ సంభవించినప్పుడు మనం ఇలా మాట్లాడతాం, దేవునికి హృదయం లేదు, దేవునికి కనికరం లేదు, ఆయన నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు ఉంటే చూస్తాడు కదా, ఆయన ఎందుకు చూడట్లేదు అని మనము మన కఠినమైన మాటల చేత, మన అజ్ఞానము చేత మాట్లాడే వారంగా ఉంటాం. కానీ ఆయన ఎప్పుడు నీ పట్ల కృపగలవాడు. ఆయన నిన్నెప్పుడు దీవించాలని, ఆశీర్వదించాలని, నిన్ను అభివృద్ధిపరచాలని, నిన్ను విస్తరింపజేయాలని, తన సేవలో, తన పరిచర్యలో గొప్పగా నిన్ను వాడుకోవాలని, మంచి ఉద్యోగములను, మంచి వ్యాపారములను ఇచ్చి నిన్ను ఉన్నతమైన భవిష్యత్తులో చూడాలని, ఇంకా పరలోకంలో నిత్య జీవముతో నిన్ను చూడాలని, నీవు పాపములో జీవించి నరకానికి వెళ్ళకూడదని ఆయన ఎంతో ప్రేమతో నీకోసము సమస్తమును సమకూర్చిన దేవుడు. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి